Hi hello welcome to our channel EnlightenAmulya. ఇప్పుడే అందిన తాజా సమాచారం ఏంటంటే, ట్రిబ్ నుండి కొంతమంది టీజీటీ అభ్యర్థులకి కాల్ వెళ్ళిందంట. ఎందుకంటే టెట్ స్కోర్ యాడ్ చేయమని. యాక్చువల్గా అప్లికేషన్ ఫామ్లో మనం నింపేటప్పుడు టీఎస్ టెట్, ఏపీ టెట్ ఇంకా సీటెట్ మూడు డీటెయిల్స్ ఉన్నాయి. కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి ఏం చేశారంటే నెంబర్స్ అనేది మిస్ మ్యాచ్ చేశారు. సో వాళ్ళ డీటెయిల్స్ అనేది వాళ్ళకి కనిపించక వాళ్ళు ఎవరైతే రాంగ్గా ఎంటర్ చేశారో వాళ్ళకి కాల్ చేసి ప్లీజ్ టెట్ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయమని వాళ్ళకైతే కాల్ వెళ్ళిందంట. ఆ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు అందరికీ పాస్ అయింది. సో ఇప్పుడు అందరు వెబ్సైట్ అయితే ఓపెన్ చేసి చూస్తున్నారు, మనం కూడా అప్డేట్ చేసుకోవాలా వద్దా అని. అందరూ అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీ లాగిన్ ఐడి ద్వారా వెళ్ళి అప్లికేషన్ ఫామ్ని ఓపెన్ చేయండి. ఒకవేళ అక్కడ మార్క్స్ అప్డేట్ అయి ఉంటే నో ప్రాబ్లం. ఒకవేళ అక్కడ మార్క్స్ అప్డేట్ అయ్యి లేకపోతే మీరు అప్పుడు ఎంటర్ చేయండి. మనం ఆల్రెడీ అప్లై చేసేటప్పుడే డీటెయిల్స్తో పాటు మార్క్స్ కూడా ఎంటర్ చేసినాం, కానీ మనకి ప్రింట్ అప్లికేషన్ ఫామ్లో మార్క్స్ అయితే ఎక్కడ కనిపించలేదు. మీరు మీరు ఇప్పుడు అప్లికేషన్ ఓపెన్ చేసి చూస్తే డీటెయిల్స్ కింద మన టెట్ మార్క్స్ ఎంటర్ అయి ఉంటే నో ప్రాబ్లం, ఆల్రెడీ అప్డేట్ అయిందన్నమాట. ఒకవేళ అక్కడ మీకు టెట్ మార్క్స్ అనేవి కనిపించకపోతే అప్పుడు మీరు ఎంటర్ your TET details అని ఒక ఒక కాలం అయితే వచ్చింది. దాని ద్వారా లాగిన్ అయ్యి మీ individual login ఐడి ద్వారా లాగిన్ అయ్యి మీరు టెట్ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. Thank you.